చెప్పండి. సెల్లు లేదు. పోయినావా ఊర్లోకి నువ్వు? నీతోనే పెట్టుకో. లేదు, అతనితో నా సెల్లు లేదు, దగ్గరే ఉంది. కొంచెం పెట్టుకోమా. పెట్టుకున్నా ఏడుస్తున్నారు. ఇలా విడిచిపెట్టి ఎక్కడ పోయినాడేమంటే ఏడుస్తున్నారు.
వస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలకు సంబంధించిన పనులు మాత్రమే చేయాలి. కానీ ప్రభుత్వము ఆరోగ్య కార్యకర్త పేరు మీద వెట్టి చాకిరీ చేయించుకుంటుంది ఆశా వర్కర్ల దగ్గర. అందుకని ఈ వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా మేము వెట్టి చేయడానికి సిద్ధంగా లేము. మీరు ఇచ్చేటటువంటి ముష్టి డబ్బులకు వెట్టి చేస్తే మా కుటుంబాలు ఎట్లా గడవాలి? అందుకని మాకు ఫిక్స్డ్ వేతనం, కనీస వేతనం ఇవ్వాలని చెప్పని పోరాటం చేస్తూ వస్తా ఉన్నాం. 2023 సంవత్సరంలో పోయిన ప్రభుత్వము సమ్మె చేస్తే ఆశా వర్కర్లందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె చేస్తే ప్రభుత్వం దిగి వచ్చి.